హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? నేను మీ Maldives lo Telugu Ammayini. ఈరోజు నేను నా మాల్దీవ్స్ జర్నీ గురించి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. వన్స్ నేను ఇండియా నుంచి Maldives కి వచ్చాక ఇక్కడ ఎలా ఉన్నాను, ఎలా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను, ఎగ్జామ్ ఎలా క్లియర్ చేశాను, నెక్స్ట్ జాబ్కి ఎలా అప్లై చేశాను అని ఫుల్ వీడియోలో కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను. నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ నేను Maldives కి ఇండియా నుంచి రావడానికి ఎలా ఎలా అప్రోచ్ అయ్యాను ఏంటి అని క్లియర్గా చెప్తాను. ఫస్ట్ నేను ఓఈటీ ఎగ్జామ్ రాసి ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయిపోయింది. మా ఫ్రెండ్ ఒక డాక్టర్ ద్వారా తనైతే వచ్చిందనమాట. సో తనను అప్రోచ్ అయ్యి ఆ డాక్టర్ ద్వారా నేను వచ్చానమాట. అంటే డాక్టర్ ఏం ఫ్రీగా చేయలేదు, నేను కొంచెం అమౌంట్ అయితే పే చేశాను సర్వీస్ ఛార్జ్ అనేసి. దాని తర్వాత ఇక్కడికి వచ్చాను. నేను ఒక థర్డ్ పార్టీ కింద వచ్చానమాట. ఒక మెడ్ ప్లేస్ అనే కంపెనీ ద్వారా వచ్చానమాట. సో ఇక్కడికి వచ్చాక వాళ్ళు రాగానే వాళ్ళు ఎయిర్పోర్ట్కి వచ్చి నన్ను రిసీవ్ చేసుకున్నారు. తర్వాత పాస్పోర్ట్ అవి తీసుకొని స్టాంపింగ్కి తీసుకున్నారనమాట. నెక్స్ట్ ఆ రోజే నన్ను ఒక రిసార్ట్కి పంపించారనమాట. ఆ రోజు ఏంటంటే నాకు అసలు ఫస్ట్ నేను నేను మా ఒక ఫ్లైట్ ఎక్కి ఒక ఫ్యామిలీని వదిలేసి రావడం ఫస్ట్ టైం అనమాట. అసలు నాకు ఫ్లైట్ ఎక్కడం కూడా ఫస్ట్ టైమే, నేను నాకు ఏ ఎక్స్పీరియన్స్ లేదు. సో నేను వచ్చాను. రాగానే అసలు ఎంత భయం ఉండిందో, ఎవరు వస్తారా ఏంటి, అసలు ఎలా రిసీవ్ చేసుకుంటారు, మనం ఎలా అప్రోచ్ అవ్వాలి, నాకు ఏమీ ఐడియా లేదు. సో అప్పుడు వాళ్ళు మా హెచ్ఆర్ వాళ్ళు వచ్చి నన్ను రిసీవ్ చేసుకొని నా డీటెయిల్స్ అన్నీ తీసుకొని వాళ్ళు జస్ట్ నా లగేజ్ పక్కన పెట్టేసి, ఇక్కడ ఈ టైంకి బోట్ ఉంటుంది, నువ్వు వెళ్ళిపో లగేజ్ తీసుకొని, అక్కడ వాళ్ళు రిసీవ్ చేసుకుంటారు అని చెప్పారు. అసలు నాకు ఫుల్ ఇన్ఫర్మేషన్ ఏమీ ఇవ్వలేదన్నమాట. సో అయినా పర్లేదు, నేను ఎలాగోలాగా డేర్ చేసి ఇంకా ఈవినింగ్ లోపల నేను వన్ ఓ క్లాక్కి దిగేసాను అనమాట మాలేలో. ఫోర్ వరకు ఇంకా ఎయిర్పోర్ట్లోనే వెయిట్ చేసి తర్వాత అక్కడ స్పీడ్ బోట్ అనేది నియర్ ఐలాండే అనమాట. అంటే రిసార్ట్ రిసార్ట్ మాలే నుంచి చాలా దగ్గర. అప్పుడు ఆ రిసార్ట్కి పంపించారనమాట. అది ఒక షెరటాన్ రిసార్ట్, అందరు మ్యారియట్ కింద మ్యారియట్ గ్రూప్ హోటల్స్ అనమాట. అయితే అక్కడ కూడా నేను వెళ్ళంగానే అసలు డాక్టర్ నన్ను ఏం రిసీవ్ చేసుకోలేదు. జస్ట్ వెళ్ళాను, ఒక రూమ్ అటెండెంట్ ఉంటారు కదా, వాళ్ళు వచ్చి రిసీవ్ చేసుకొని ఈ రూమ్లోకి పంపించారనమాట. సో ఫ్రెష్ అయ్యాక డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లారు. ఇంకా క్లినిక్ ఆ రోజు నుంచి నా డ్యూటీ స్టార్ట్ అయిపోయింది. అసలు అక్కడ ఒక రిసార్ట్ ఇలా ఉంటుంది, నువ్వు ఇలా వర్క్ చేయాలి, నాకేమీ ఎక్స్ప్లెయిన్ చేయలేదు. బట్ మా ఫ్రెండ్ ఉండింది కదా, తను కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసి ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని చెప్పింది అనమాట. నేను వెళ్ళంగానే ఫస్ట్ అక్కడ షెరటాన్ అనే రిసార్ట్లో అక్కడ పాకిస్తాన్ డాక్టర్ ఉన్నారు. అక్కడ వన్ మంత్ చేశాను. తర్వాత మళ్ళీ నన్ను వేరే రిసార్ట్కి పంపించారు. అంటే నన్ను అక్కడ నర్సు రీప్లేస్మెంట్ అనమాట, తను ఇండియాకి వెళ్ళింది, అందుకని రీప్లేస్మెంట్ కోసము నన్ను వన్ మంత్ అయితే పెట్టారు. తర్వాత మళ్ళీ నన్ను ఇంకో రిసార్ట్కి పంపించారు. అది కూడా అండర్ మ్యారియటే.
ఆల్మోస్ట్ నేను సెవెన్ రిసార్ట్స్ వర్క్ చేశాను అండ్ యాజ్ ఎ లోకం నర్స్గా. ఎలా ఉంటుందంటే అసలు ఫుల్ లగేజ్ తీసుకొని మన అసలు ఒక్క డే మనకు మధ్యలో ఒక గ్యాప్ ఉండదు. మనం అసలు నాకు సీ ప్లేన్ అంటే కూడా ఏంటో తెలిసేది కాదు. నేను ఇప్పుడు ఎలా చెప్తానంటే రేపు ఫ్లైట్ ఉంది అనుకోండి, రేపు మార్నింగ్ ఈరోజు నైట్ నైన్ ఓ క్లాక్కి ఎయిట్ థర్టీకి అలా చెప్తారు నాకు, రేపు నువ్వు ట్రాన్స్ఫర్ ఇక్కడికి వెళ్ళాలి, పలానా రిసార్ట్, నువ్వు లగేజ్ ప్యాక్ చేసుకొని ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్ అని ఫ్లైట్ డీటెయిల్స్ డైరెక్ట్ ఫ్లైట్ డీటెయిల్స్ పంపించేస్తారు. ముందు రోజు కూడా కనీసం నువ్వు వెళ్ళాల్సి ఉంటుంది అని చెప్పరు. ఇంకా ఆ రోజు నైట్ నైటే నేను లగేజ్ ప్యాక్ చేసుకొని అసలు వెళ్ళంగానే ఇప్పుడు ఆ అక్కడ వన్ మంత్ ఉండి అక్కడ అట్మాస్ఫియర్కి ఇదయ్యేలోపు తర్వాత మళ్ళీ ఒక రిసార్ట్, మళ్ళీ ఒక రిసార్ట్, అట్లా ఎన్ని రిసార్ట్స్ అంటే almost seven to eight resorts అయితే నేను వర్క్ చేశాను అనమాట. ఎంత డిఫికల్టీగా ఉండిందంటే ఓకే అంటే నేను వర్క్ చేస్తాను. ఇప్పుడు మనము వెళ్తాం కదా, ఇప్పుడు ఇక్కడ నుంచి ఇప్పుడు ఒక రిసార్ట్ నుంచి వెళ్ళాలంటే ఫస్ట్ ఒక సీ ప్లేన్ ఎక్కాలి, మాలేకి వెళ్ళాలి, మాలే నుంచి ఇంకో రిసార్ట్కి సీ ప్లేన్, ఇది అది దూరంగా ఉంటే సీ ప్లేన్ కానీ లేదంటే స్పీడ్ బోట్ కానీ. నేను వెళ్ళిన ప్రతి రిసార్ట్ అంటే కొంచెం దూరంగానే ఉన్నాయి. ఫస్ట్ రిసార్ట్ మాత్రమే మాలేకి దగ్గరలో ఉండింది. ఇంకా రిమైనింగ్ రిసార్ట్స్ అన్నీ మాలేకి దూరమే, చాలా almost forty thirty minutes sea ప్లేన్లో వెళ్ళాల్సి ఉంటుంది. అప్పుడు ఇప్పుడు మనము ఒకరోజు వెళ్తే వన్ డే స్టే చేసి లేదా ఆ నైట్ అన్నా స్టే చేసి నెక్స్ట్ డే వెళ్తే కొంచెం మనకు రిఫ్రెష్గా ఉంటుంది, వెళ్ళొచ్చు. అలా లేదు, ఈరోజు రేపు వెళ్ళాలంటే ఈరోజు నైట్ నైన్ థర్టీకి నాకు చెప్తారనమాట లగేజ్ సర్దుకొని. తర్వాత ఎర్లీ మార్నింగ్ నాకు సిక్స్ సెవెన్ లేదా నైన్కి ఫ్లైట్ ఉంటుంది. సో అక్కడి నుంచి నేను మాలేకి వెళ్తాను, మాలేకి వెళ్ళి చెక్ అక్కడికి వెళ్ళంగానే మళ్ళీ చెక్ చెక్ ఇన్ అవ్వాలి. సో అలా అసలు నాకు వన్ డే కాదు కదా, హాఫ్ డే కూడా నాకు రెస్ట్ ఉండేది కాదు. అట్లా వచ్చిన సెవెన్ మంత్స్ నేను కంప్లీట్గా ఇట్లే ఇలాగే సఫర్ అయ్యాను అనమాట. అసలు ఒక ఒక దగ్గర అయితే సెవెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అలా కూడా పంపించారు. కానీ నేను చేశాను, తప్పదు, ఇంకా అమౌంట్ కట్టి వచ్చాము, మనకు అనవసరంగా వెళ్ళిపోతే మనం ఏం చేయలేని వాళ్ళు అయిపోతాము, అలా చేయకూడదు, ఏదో విధంగా సాధించి వెళ్ళాలి అనుకొని ఎన్ని డేస్ అయినా ఎంత కష్టమైనా అలాగే ఫేస్ చేసి కంటిన్యూ చేశాను అనమాట. ఈ సెవెన్ డేస్ నాకు ఇప్పుడు నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇక్కడ కొత్త, నెక్స్ట్ నాకు ఇప్పుడు ఒక రిసార్ట్కి వెళ్తే అక్కడ అట్మాస్ఫియర్, అక్కడ మనుషులు, అక్కడ ట్రీట్మెంట్ అవన్నీ తెలుసుకునే గుడికి నాకు వన్ మంత్ అయిపోతుంది. ఇంకా కొంచెం పాత అయ్యే లోపల నన్ను ఇంకో రిసార్ట్కి పంపించేస్తారు. అలా అయ్యి నాకు ఎక్కడ ఏ నాలెడ్జ్ లేకుండా అయిపోయింది. సెవెన్ మంత్స్ ఏదో వెళ్తున్నాను చేస్తున్నాను అలా అనేసి. ఈ ఇన్ బిట్వీన్లో వాళ్ళు నాకు ఎగ్జామ్ బుక్ చేశారు. మీరే చెప్పండి, అసలు నాకు ఇన్ని డేస్ ఇప్పుడు సెవెన్ సెవెన్ మంత్స్లో నాకు ఈవెన్ వన్ మంత్ కూడా వన్ డే కూడా గ్యాప్ లేదు.
అది ఒకవేళ నాకు అది ఓల్డ్ రిసార్ట్ అయితే వన్ మంత్ తర్వాత నాకు అది నాకు అక్కడ వర్క్ తెలుస్తుంది కాబట్టి నెక్స్ట్ నాకు చదువుకోవడానికైనా టైం ఉంటుంది. అలా కూడా లేదు. ఎవ్రీ సెవెన్ డేస్కి, ఫిఫ్టీన్ డేస్కి, టెన్ డేస్కి అలా మార్చినప్పుడు నాకు ఎక్కడ టైం ఉంటుంది చదువుకోవడానికి? అది కూడా అర్థం చేసుకోకుండా నాకు ఎగ్జామ్ బుక్ చేసేసారు. ఎగ్జామ్ బుక్ చేశారా, అది కూడా ఏమన్నారు, జనవరిలో అన్నారు. జనవరిలో ఇంకా అప్పుడు కుదరదని మా హస్బెండ్ వస్తున్నాడు, నేను ఫిబ్రవరిలో రాస్తాను అని చెప్పాను. ఫిబ్రవరిలో కూడా ఫిబ్రవరిలో ఇంకా నాకు వాళ్ళు ఫస్ట్ నా కాంట్రాక్ట్లో ఏం చెప్పారు, ఇలా మీకు అమౌంట్ పే చేస్తాము ఒక ఎగ్జామ్ ఒక ఒకసారి ఎగ్జామ్కి అని చెప్పారు. మళ్ళీ ఏమన్నారు, నువ్వు జనవరిలో రాయలేదు కదా, ఫిబ్రవరి ఫిబ్రవరిలో రాస్తున్నావు కదా, మేము అమౌంట్ ఇవ్వము, నువ్వే పే చేసుకోవాల్సి ఉంటుంది అని చెప్పారు. సరే, అది కూడా అది కూడా క్యాన్సిల్ చేసేసారు. అసలు ఫస్ట్ మెయిన్ మెయిన్ ఎవరిది ఇష్యూ, సెవెన్ మంత్స్ వాళ్ళు నన్ను కంటిన్యూస్గా పంపించి అసలు నాకు ఈవెన్ వన్ వన్ డే కూడా నాకు గ్యాప్ లేకుండా చదువుకోవడానికి నేను ఎలా చదువుకొని ఎలా ఎగ్జామ్ రాయాలి, అది అది తీసేసారా. కాంట్రాక్ట్లో ఉండేది అది అసలు వాళ్ళు దాన్ని బ్రేక్ చేసేసి మేము ఇవ్వము అని చెప్పేశారు. సరే, అది అయిపోయిందా. నాకు ఇంకా మా హస్బెండ్ వచ్చాడు మా వెడ్డింగ్ యానివర్సరీకి ఫిబ్రవరి నైన్టీన్త్న. అయితే తను సిక్స్టీన్త్ సెవెంటీన్త్ వచ్చాడు. తర్వాత మేము హులుమలలో స్టే చేసాము. తర్వాత ఎగ్జామ్కి వెళ్ళాను. అసలు నేను ఎగ్జామ్ ఆల్మోస్ట్ నాకు అక్కడికి వెళ్ళినాక కొంచెం భయం భయంగా ఉన్నా, వన్స్ ఎగ్జామ్ స్టార్ట్ చేశాక ఓకే, నాకు ఫస్ట్ టూ త్రీ క్వశ్చన్స్ అన్నీ చదివిన వచ్చేసరికి ఓకే బాగానే ఉంది రాసేయచ్చు అని రాశాను. ఆల్మోస్ట్ నేను అన్నీ రాశాను అనుకున్నాను. నేను మళ్ళీ మళ్ళీ చూసుకొని టూ త్రీ టైమ్స్ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే అలా చివరి దాకా ఉండకుండా నేను తొందరగా అయిపోయి సబ్మిట్ కొట్టేశాను. సో నేను వన్ టూ త్రీ క్వశ్చన్స్ చూసినప్పుడు అప్పుడు ఆప్షన్స్ ఆటోమేటిక్గా చేంజ్ అయి ఉన్నాయి. అది నేను మేబీ బై మిస్టేక్లో పెట్టానేమో అనుకున్నాను. నేను అన్నీ క్లియర్గా చూసుకోలేదు. నేను అది చేయడం వల్ల వన్ మార్కులో నేను ఫెయిల్ అయిపోయాను. అసలు వన్ మార్కులో ఫెయిల్ అయ్యేసరికి నాకు ఇంకా అసలు ఇంకా ఆ ఎగ్జామ్ రాయాలన్న ఆలోచన లేకుండా పోయింది. ఇప్పుడు ఒక ఫైవ్ సిక్స్ మార్క్స్ అంటే మనం రాయలేదులే పోయింది అనుకోవచ్చు. వన్ మార్కులో అసలు ఎలా ఫెయిల్ చేస్తారు, చాలా బాధ వేసింది. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు మనం పక్కన పక్కన ఆటోలో వెళ్ళి తీసి ఎగ్జామ్ రాసి వచ్చేదైతే అది రాయొచ్చు. ఇప్పుడు ఒక రిక్వెస్ట్ చేయాలి, తర్వాత సీప్లేన్లో వెళ్ళాలి, ఎగ్జామ్ రాయాలి, మళ్ళీ అదే డే రాయాలి. ఇక్కడ ఏదైనా చిన్నది చేయాలన్నా చాలా తలనొప్పి ఉంటుంది. ఎందుకంటే ఇవన్నీ ఐలాండ్స్ కదా, మనం ఎక్కడికన్నా వెళ్ళాలన్నా ప్రతిదానికి ఇప్పుడు ట్రాన్స్ఫర్ రిక్వెస్ట్ అవన్నీ ఉంటాయి. సో దానివల్ల ఫస్ట్ టైం ఎగ్జామ్ ఫెయిల్ అయిపోయాను.
ఇంకా నాకు ఎగ్జామ్ రాయాలనిపించలేదు. నాకు హెల్త్ అసలు అప్పటికి నేను చాలా సిక్ అయిపోయాను. నాకు ఏం ఆ హెల్త్ అనేది మొత్తం అసలు మొత్తం నెగటివ్ మైండ్, అసలు అన్నిటికీ భయపడేది. ముందు నేను ఎలా ఉండేదాన్ని అంటే ప్రతి దానికి నేను ఎంత డేర్గా ఉండేదాన్ని, ఎంత బ్రేవ్ గర్ల్ అనేవాళ్ళు, అన్నీ పోయినాయి ఇక్కడికి వచ్చినాక. ప్రతి దానికి ఆలోచించేది, ఒక ప్రతి దానికి నెగటివ్ థాట్ వచ్చేసేది. అలా చాలా ఆలోచించి అసలు డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. అంటే నేను ఫ్యామిలీని వదిలి రావడము, ఇంటి దగ్గర నేను ఏది ఏది చెప్తే అదే జరిగేది, నాకు కావాల్సింది తీసుకునేదాన్ని, నాకు కావాల్సిన దగ్గరికి వెళ్ళేదాన్ని. ఇక్కడికి వచ్చినాక అవేమీ లేవు. సో నాకు ఏదో మిస్ అయిపోయాను అన్న థాట్తో అసలు ఇక్కడ అంటే నేను ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. ఇంకా ఇలా ఆల్మోస్ట్ మళ్ళీ ఇప్పుడు నేను ఫిబ్రవరిలో ఎగ్జామ్ రాసానా, తర్వాత ఎవ్రీ మంత్ నేను వాళ్ళని అడుగుతున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను, నాకు ఎగ్జామ్ బుక్ చేయండి, నాకు ఎగ్జామ్ బుక్ చేయండి అని. అది కూడా నా అమౌంట్తోనే, కానీ వాళ్ళు చేయలేదు. ఒకసారి ఏమంటారు పేమెంట్ మిస్ అయినాము, ఒకసారి డేట్ మిస్ అయినాము, ప్రతిసారి మేము గుర్తు చేస్తూనే ఉంటాం, కానీ వాళ్ళు అలాగే చేశారు. బట్ ఇంకా ఆల్మోస్ట్ ఎన్ని మంత్స్ అంటే సిక్స్ మంత్స్ జూన్ వరకు డిలే చేశారు. ఇంకా అప్పటికి నాకు హెల్త్ హెల్త్ ప్రాబ్లం ఎక్కువైపోయింది. నాకు ఇంకా చాలా మిస్ అయిపోయాను వన్ ఫ్యామిలీని. నేను అసలు నాకు నిద్ర పట్టేది కాదు నైట్లో, నైట్ అంతా మేల్కొని ఉండేదాన్ని. అసలు నాకు ఎలా అంటే ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోయి యాంగ్జైటీ ఇష్యూ వచ్చేసి చాలా సఫర్ అయిపోయాను. ఇంకా అలా కాదు, ఇంకా ఈ ఎగ్జామ్ రాసినా రాయకపోయినా నేనైతే ఇంటికి వెళ్ళాలి అనేసి వాళ్ళని రిక్వెస్ట్ చేశాను. అలా రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు నాకు ఏం రిప్లై ఇవ్వలేదు. సరే ఇలా రిప్లై ఇవ్వలేదు అనేసి నేను ఉన్న రిసార్ట్ ఉంటుంది కదా, అక్కడ డైరెక్టర్తో మాట్లాడినాను మాట్లాడాను. యాక్చువల్గా అలా మాట్లాడకూడదు, అలా చెప్పకూడదు అనమాట. బట్ ఏం చేసేది, వీళ్ళు నన్ను అర్థం చేసుకోవట్లేదు. నేను ఎంత చేసినా, ఎంత సఫర్ అయినా, ప్రతిదానికి దేనికైనా ఇప్పుడు మెసేజ్ చేస్తే దేనికి రెస్పాండ్ అవ్వరు. ఇంకా అలాంటప్పుడు ఏం చేయాలి అనేసి నేను ఇంకా డైరెక్టర్ని డైరెక్టర్ని మీట్ అయ్యి ఇలా నాకు హెల్త్ ప్రాబ్లం ఉంది, నేను వెళ్ళాలి చూయించుకోవాలి అని చెప్పాను. సో అది కూడా కాదనేసి మళ్ళీ నేను ఒక ఆన్లైన్ కన్సల్టేషన్ తీసుకొని సైకాట్రిస్ట్ దగ్గర అక్కడ ఆయన రెఫరల్ ఆయన ఇట్లా ఇట్లా రాసిచ్చాడనమాట, ఇండియాకి వచ్చి చూయించుకోవాలి అనేసి. తర్వాత రెఫరల్ లెటర్ రాయిస్తే ఇంకా నెక్స్ట్ అప్పుడు తర్వాత మళ్ళీ నేను అఫీషియల్గా మెయిల్ పెడితే అప్పుడు యాక్సెప్ట్ చేశారు. యాక్సెప్ట్ చేశారు. ఇంకా నేను యాక్సెప్ట్ చేసిన వన్ టెన్ డేస్లో నేను ఇంటికైతే వచ్చేసాను అనమాట. జూన్ థర్డ్కి వచ్చాను. జూన్ థర్డ్కి వచ్చాను. అప్పుడు నేను చెప్పాను అనమాట, నేను మళ్ళీ వన్ మంత్కి వస్తాను, నేను హాస్పిటల్లో చూయించుకొని అని చెప్పాను. తర్వాత ఇంటికి వచ్చాక ఇంటికి వచ్చినాక నాకేం లేదు, అంత నార్మల్ అయిపోయింది. బట్ ఎందుకైనా మంచిదే అని హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు మెడిసిన్ అయితే యూస్ చేయాలి అని చెప్పారు. ఇంకా మెడిసిన్ తీసుకున్నాను.
ఇంకా July thirteenth July seventh third నుంచి మళ్ళీ అడగడం స్టార్ట్ చేశాను. ఇలా నాకు I'm okay, నేను ఇంకా రావాలనుకుంటున్నాను, ఎప్పుడు ఫ్లైట్ బుక్ చేసుకోవాలంటారు, ఎప్పుడు ఫ్లైట్ బుక్ చేస్తారు అని చెప్తే వాళ్ళు ఏమన్నారంటే, లేదు నువ్వు ఎగ్జామ్ రాయలేదు, ఎగ్జామ్ క్లియర్ చేయలేదు, అలాగే నువ్వు ఇంకా ఇప్పుడు మా దగ్గర వేకెన్సీ లేదు, మేము ఉన్నప్పుడు చెప్తాము, అంతవరకు నీ జాబ్కి షూరిటీ లేదు అన్నట్టు చెప్పేశారు. ఆ విషయం నేను వచ్చేటప్పుడు చెప్పాలి కదా, ఇప్పుడు అలా అలా ఏం చెప్పలేకుండా వెళ్ళేసి నువ్వు హ్యాపీగా చూయించుకొని రా అని చెప్పారు. తర్వాత నేను ఇంకా ఎవ్రీడే మెసేజ్ చేసేదాన్ని, అసలు రెస్పాండ్ అవ్వలేదు. తర్వాత నేను తిరగబడ్డం స్టార్ట్ చేశాను. మీరే కదా నాకు ఎగ్జామ్కి స్టార్ట్ చే ఎగ్జామ్ బుక్ చేయండి, నేను ఎన్ని డేస్ సిక్స్ మంత్స్ అడిగాను, సిక్స్ మంత్స్లో మీరు ఒక్కరోజు కూడా మీరు డిలే చేస్తూనే ఉన్నారు, అంతకుముందు నాకు అసలు చదువుకోవడానికి టైం లేదు, ఇలా చేస్తేనే కదా నేను ఇంత సఫర్ అయింది, ఇప్పుడు నాకు హెల్త్ ఇష్యూ కూడా వచ్చింది, లేదు ఇది ఎగ్జామ్ క్లియర్ చేయడం నా తప్పు అయితే కాదు, నేను నేను దీన్ని అయితే ఒప్పుకోను అనేసి నేను తిరగబడ్డాను. తర్వాత ఇంకా వన్ టెన్ ఫిఫ్టీన్ డేస్కి ఓకే నువ్వు రావచ్చు అనేసి మళ్ళీ ఆగస్టు థర్టీన్త్కి వాళ్ళు నా ఫ్లైట్ బుక్ చేశారనమాట. సరే వచ్చాక వచ్చాక మళ్ళీ అడిగాను, ఇట్లా నా ఎగ్జామ్ బుక్ చేయండి, ఎగ్జామ్ బుక్ చేయండి అనేసి. ఇంక ఎగ్జామ్ బుక్ చేయలేదు. సరే అనేసి నేనే ఇంకా వేరే వాళ్ళని అడిగి నేనే ఇంకా చూసి ఎలా బుక్ చేసుకోవాలో నా అంతకు నేనే సెల్ఫ్గా బుక్ చేసుకొని ఇంకా నా నేను ఎగ్జామ్ బుక్ చేసుకున్నాను, నాకు ట్రాన్స్ఫర్ రిక్వెస్ట్ పెట్టండి మాలిక్ అని చెప్పి ఎగ్జామ్ క్లియర్ చేసేసాను హ్యాపీగా. క్లియర్ చేసేసాక ఇంకా నేను శాలరీ అయితే పెంచమన్నాను, వాళ్ళు పెంచలేదన్నమాట. పెంచకుండా మళ్ళీ ఇంత సఫర్ అయ్యాను maldives కి వచ్చాక. సో ఏదైతే నేను ఫైనల్గా ఈరోజు అయితే హ్యాపీగా ఒక డైరెక్ట్ రిసార్ట్ జాబ్ తెచ్చుకొని హ్యాపీగా ఉన్నాను. ఫస్ట్ ఏదైనా సరే మనం కష్ట కష్టపడింది ఏది ఫలితం ఉండదు అన్నది ఇప్పుడు నాకు చాలా బాగా తెలిసిందనమాట. ఇక్కడికి వచ్చినాక ఇంత సఫర్ అయినాక అన్నీ చాలా ఇక్కడ ఎంత నేర్చుకున్నానంటే చాలా నేర్చుకున్నా ఇక్కడికి వచ్చాక. అసలు ఎలా ఉండాలి, అంతకుముందు ఏదో స్టడీసు, అమ్మ వాళ్ళు డబ్బులు ఇస్తే తినేసి ఎంతసేపు ఎంతసేపు అంటే అప్పుడు లైఫ్ వేరు కదా. వన్స్ ఇక్కడికి వచ్చాక లైఫ్ అంటే ఏంటి అని అని అర్థమైంది. చాలా సఫర్ అయ్యాను, ఎంత సఫర్ అయ్యానో ఈరోజు నేను అంత హ్యాపీగా ఉన్నాను అనుకుంటున్నాను. అంటే ఇక్కడ జాబ్ చేయాలి అని ఇక్కడ జాబ్ చేస్తేనే లైఫ్ ఉంటుందని కాదు, మనకంటూ ఒక ఎక్స్పీరియన్స్ తెచ్చుకోవాలి. ఇప్పుడు ఇండియాలో ఉంటా శాలరీస్ చాలా తక్కువ, వర్క్ ప్రెషర్ చాలా ఎక్కువ. సో దానివల్ల చేయలేకపోతున్నాము. స- సరే వర్క్ అయితే చేయగలుగుతాము, ప్రతి ఒక్కరి దగ్గర మాటలు పడాలి, ప్రతి ఒక్కరు ఆ, ప్రతి వర్క్కి అడ్మిన్ వర్క్ కానించి ప్రతి ఒక్కటి మనపైనే బర్డనేస్తారు, ప్రతి ఒక్కరు మనల్ని క్వశ్చన్ చేస్తారు. అలాంటివి ఏమీ లేవు. దానివల్ల ఇక్కడ వర్క్ ప్రెషర్ అనేది అంత లేదనిపిస్తుంది. బట్ ఎప్పటికైనా మనం వచ్చి ఇండియాలోనే వర్క్ చేయాలి, ఎక్- ఎప్పుడైనా హ్యా ఫ్యామిలీతోనే ఉండాలి. కానీ ఈ కొద్ది టైం మాత్రము ఆ, మన మనం ఎక్స్పీరియన్స్ తెచ్చుకొని మంచిగా మంచి జాబ్లో సెటిల్ అయ్యి, అప్పుడు ఇప్పుడు మేము జూ జూనియర్స్ ఇంకా మంచిగా ఎక్స్పీరియన్స్ తెచ్చుకుంటే అప్పుడు సీనియర్ పొజిషన్లో మంచి పొజిషన్లో ఉండొచ్చు కదా, అప్పుడు మంచి శాలరీస్ ఉంటాయి కదా. సో అందువల్ల ఇక్కడ జాబ్ చేస్తున్నాను. నాకు ఆ, నా ఓన్గా నేను తీసుకున్న డెసిషన్, ఇంట్లో వాళ్ళు ఎవ్వరూ నన్ను ఫోర్స్ చేయలేదు. వాళ్ళు ఇప్పటికీ చెప్తున్నారు, నీకు ఏ టైం ఏ టైంకి నీకు రావాలనిపిస్తే ఆ టైంకి వచ్చేసేయి, ఎవ్వరు నిన్ను బర్డెన్ చేయట్లేదు, నిన్ను ఎవరు క్వశ్చన్ చేయరు, నువ్వు ఇంతవరకు చేసింది చాలా గ్రేట్, నువ్వు ఏ ఏ టైంలో అయినా వచ్చేసేయి, నిన్ను ఎవ్వరు ఫోర్స్ చేసి నువ్వు సంపాదించి మాకు పెట్టాలి అని మేము ఏ రోజు అనుకోవట్లేదు అని చెప్పారు. కానీ నా నా కాళ్ళ మీద నేను నిలబడాలి అనేసి నేనైతే ఇక్కడ జాబ్ చేస్తున్నాను. ఇదేనండి నా స్టోరీ. నెక్స్ట్ వీడియోస్లో ఇక్కడ ఎలా ఎలా ఉంటుంది జాబు, ఎలా నర్సెస్ ఎలా అప్లై చేసుకోవాలి, ఎగ్జామ్స్ ఎలా ఉంటాయి ఏంటి అని నెక్స్ట్ వీడియోలో క్లియర్గా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. Thank you for watching. Please subscribe my channel Maldives Telugu Ammayi.